నా కలికింది కొడుకా అయ్యా, ఆ బొడ్రాయి కాడి అయ్యా, ఆ పొగబాది శక్తి అయ్యా, మెజువాడ తిరిగి అయ్యా, సికింద్రాబాద్ మంకాలి అయ్యా, కవాడిగూడెం డొక్కలమ్మ అయ్యా, అన్నెము గొలవడా అయ్యా, నాయిలేని మామ అయ్యా, ఓరంగంటి ఎల్లు అయ్యా, 10,000 నీకు అయ్యా, మేడారి సమ్మ అయ్యా, సల్కలుగా చెరునే అయ్యా, సారక్క చెరునే అయ్యా, ఆ 10,000 నీకు అయ్యా, ఓ అన్న సంపన్న అయ్యా, ఆ 10,000 నీకు అయ్యా, ఆ చెల్లె నాగులమ్మ అయ్యా, ఆ 10,000 నీకు అయ్యా, రాజాకు రాత అయ్యా, జంబ్యాకు గీత అయ్యా, ఆ జంగమయ్య చెరును అయ్యా, నమ్మిన వారికి దొంగ అయ్యా, ఇమ్మ ముందు అయ్యా, కలిసిన వారికి దొంగ అయ్యా, ఆ తల మీద ముందు అయ్యా, 10,000నైనా అయ్యా, ఓ బస్తో దేవా అయ్యా, 10,000 నీకు అయ్యా, అంటే తప్పవద్దు అయ్యా, కాశీలో ఉన్నా అయ్యా, నా శివలింగమయ్యా అయ్యా, అమ్మ పార్వతీ అయ్యా, అమ్మ అన్నపూర్ణదేవి అయ్యా, 10,000 కదనే అయ్యా, లలితదేవి శరణు అయ్యా, 10,000 కదనే అయ్యా, అంటే తప్పవద్దు అయ్యా, మామ గణపతి అయ్యా, మామ నాయకుడా అయ్యా, మామ కుమారా అయ్యా, 10,000 శరణు అయ్యా, కొట్లాయి పూజలు అయ్యా, కొమరెల్లుతున్నాయి అయ్యా, మామ 10,000 అయ్యా, మామ అయ్యప్ప అయ్యా, వదిన సంతోష అయ్యా, 10,000 వదినే అయ్యా, ఈ ఊళ్ళో ఉన్నా అయ్యా, ఈ రానమండ్లు అయ్యా, ఈ ఊళ్ళో ఉన్నా అయ్యా, ఆ శివలింగం అయ్యా అయ్యా, ఆ 10,000 నీకు అయ్యా, వెంకటేశులు అయ్యా, ఎడినా తండ్రి అయ్యా, 10,000 శరణు అయ్యా, ఆ కుడి కంటి మెల్లే అయ్యా, ఆ కుంభకొల్చాలు అయ్యా, ఆ ఎడమ కంటి మెల్లే అయ్యా, ఎటి రాజలింగ అయ్యా, యమలవాడాల అయ్యా, సంకల్ల జోలే అయ్యా, ఆ చదవల్ల మూట అయ్యా, ఆ సాదుల దీపం అయ్యా, ఆ 10,000నైనా అయ్యా, ఆ కొల్లగల గుంపు అయ్యా, ఆ కొర్రయ్య గిన్నె అయ్యా, ఆ బంగారు తలుపు అయ్యా, ఆ నీదిర తండ్రి అయ్యా, ఎక్కడున్నావయ్యా అయ్యా, ఎల్లిరా తండ్రి అయ్యా, నిండు కొల్లపూరి అయ్యా, నిమ్మల్ల నీడ అయ్యా, జమకొల్లపూరి అయ్యా, జామల్ల నీడ అయ్యా, వరటి కొల్లపూరి అయ్యా, వరటిల్ల నీడ అయ్యా, ఆ పారేటి గంగా అయ్యా, ఆ పరిపోయినట్టు అయ్యా, వచ్చేటి గంగా అయ్యా, ఒక తిరిగినట్టు అయ్యా, ఆ 10,000 శరణు అయ్యా, ఆ నడిగడ్డ రాజ్యం అయ్యా, ఆ గంగదేవి శరణే అయ్యా, నా తండ్రి శంకరుడా అయ్యా, ఆ 10,000 శరణు అయ్యా, అవతారం ఎత్తి అయ్యా, ఉప్పలమాయి మలిచి అయ్యా, ఆ పరిగెత్తి తురుక అయ్యా, ఆ పాశమాదారి అయ్యా, ఆ దేకసాలము అయ్యా, ఆ మక్కాల పుట్టిన అయ్యా, ఆ మాదారి నాయనా అయ్యా, ఆ సాలమాలేకం అయ్యా, వంట తప్పవద్దు అయ్యా, ఎట్లెత్తుకున్నారో అయ్యా, గట్ట చెయ్యాలే అయ్యా, పూజ చేయపోతే అయ్యా, ఆగమైతారా అయ్యా, 10,000 తెరును అయ్యా, నడిగడ్డ రాజ్యం అయ్యా, నరలోకం మీరు అయ్యా, నాగమ్మాముకు అయ్యా, పటీసాలు అయ్యా, నారునికేమో అయ్యా, కటీసాలు అయ్యా, రెండేమో ఏడు అయ్యా, 10,000 శరణు అయ్యా, కొండల్లో ఉన్నా అయ్యా, కోనేటి రైడా అయ్యా, 10,000 నీకు అయ్యా, కొమ్మ కొమ్మకు అయ్యా, కోగిల కూత అయ్యా, 10,000.
10,000 స్వామి, 10,000
నా భార్య శరణం అయ్యా, చంద్ర కిరణాల దేవి అయ్యా, మండ సరికల్లా ఉన్నా అయ్యా, నా బాలమల్లి అయ్యా, చిన్నమామ శరణం అయ్యా, చిలకల కచ్చీరు అయ్యా, అత్త మేడల దేవి అయ్యా, కొలకేతి అత్త అయ్యా, 10,000 శరణం అయ్యా, ఏం దానుకున్రో అయ్యా, ఏమనుకున్రో అయ్యా, అన్నిగా చేసిన అయ్యా, నన్ను నమ్మతలేరు అయ్యా, 10,000 శరణు అయ్యా, గుడ్డి రీతిగా అయ్యా, ఇన్నేళ్ళ కోలే అయ్యా, నేనున్న చూడు అయ్యా, అవతారమందు అయ్యా, మండ కింది కప్ప అయ్యా, ఉరికినట్టు నేను అయ్యా, అనగబెట్టిండు అయ్యా, అని ఉన్నాను అయ్యా, 10,000 శరణు అయ్యా, వెళ్ళొచ్చినాను అయ్యా, శుక్రవారం శుక్రవారం అయ్యా, నువ్వెంత శుద్ధి ఉందివే అయ్యా, ఏ అల్ల కానీ అయ్యా, నాకు నైవేద్యం పెడదు అయ్యా, 10,000 శరణు అయ్యా, నన్ను ఎంత మంచిగా కొలుచుకుంటే మీరు అంత మంచిగా ఉంటారు బాలా.
ఎవరు నమ్ముతలేరు స్వామి నిన్ను? 10,000 స్వామి, 10,000.
లాగలే ఇక.
ఇక 10,000 శరణు.
వాళ్ళే కొలుసుకోవాలి ఇక.
నేను చక్కనే ఉన్నే కోటి మాయలోని, నా మాయలు దొరకాయి బిడ్డ, నా మాయలు దొరకాయి, వస్తువులు దొరకాయి నాయి. 10,000 శరణు. బొంగరాల బోడు అంగడి వాజారు బాల పరశురామన్ని ఉక్కు జడలోని ఉద్దవించినోన్ని 10,000 శరణు. నా పేరు చెప్తే భూమండలం వణికింది, ఆకాశం అదిరింది, భూదేవి అదిరింది. 10,000 శరణు. చుక్కల చంద్ర రాజులు 10,000 శరణు. అమరీయ రాజులు కమరీయ రాజులు గద కాద వణికిండ్రు 10,000 శరణు. నా తాతలారా 10,000 లింగా బాధాన శరణు అంటే తప్పవద్దు. మేడారిసమ్మ చిలకల కచ్చీరు చిన్ని కచ్చీరు వరంగల్ జిల్లా వైమూల తాలూకా వజల కచ్చీరు వజలాది మల్లు వజల మామ చింత చెట్ల మీద శివలింగం అయ్యా మామ 10,000. మచ్చేడు కొండల్లా మా ఊరాల ఎల్లు ఎక్కడ పోయినావమ్మా ఎల్లిరాయ మాత. సికింద్రాబాద్ మాంకాళి ఎడుగుళ్ళ పోసు 10,000 శరణు. బద్దిపోసు శరణు మా ఊరంపి శరణు అంటే దాపోద్దు. అరికాలి కింద ఆకాశమందు భూలోకం అందు ఇక కొండకు కెళ్ళునాయో ఆరు బొబ్బెల్లునాయో ఇక గండ అవతారమందు ఇక ఉన్నది నాదో వీరగంధాలతోటి నేను వీరంగా మడతాం. ఇక 10,000నైనా
10,000 10,000.
ఇక పద బాధ అని శరణు. గంత దూరం పోయి గంగ ఉత్కాలు తేలే
తెస్తిం కదా స్వామి.
ఇక వందలేదు కదనే.
ఏడా అందలేదు.
ఇక 10,000 శరణు. ఎడ పెట్టిండ్రే బాల?
ఏడ పెట్టిండ్రా?
ఓం నమ శివాయ,
అడుగుకోరు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
డబ్బులు పట్టుకొస్తుంది కదా బిడ్డ, పాలధార పంచదార కాడ డబ్బలు.
ఓం నమ శివాయ.
అనురాధా, నీళ్ళు ఏడ పెట్టిండ్రా? ఆడ పాలధార పంచదార కాడ తెచ్చిన నీళ్ళు.
అయ్యా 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 నేను
ఇక్కడ.